Devi cinema fame Vanitha Vijayan రీసెంట్గా మూడో పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. చెన్నైలోని తన నివాసంలో ఆమె ప్రేమించిన పీటర్ పాల్ని వివాహం చేసుకున్నారు. వనిత ప్రముఖ నటుడు విజయన్ కూతురు. ఒక ప్రముఖ విఎఫ్ఎక్స్ టెక్నీషియన్గా పనిచేస్తున్న పీటర్ పాల్ వనిత నడిపే యూట్యూబ్ ఛానల్కు సంబంధించిన టెక్నికల్ ఇష్యూస్ని సాల్వ్ చేశారు. ఆ టైంలో వాళ్ళిద్దరి మధ్య ఏర్పడిన ఆ పరిచయమే ప్రేమగా మారి పెళ్లి వరకు వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.